Hi friends, good morning, welcome back to our channel Shalini Nellore అమ్మాయి. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లోని వీడియోస్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. నేను ఎర్లీ మార్నింగ్ లేగానే ఏం చేస్తాను అనే వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను 5:45కి అలా అయితే లేచానండి. లేచి బయటకు వచ్చి చూడగానే బయట అయితే చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే పిచ్చుకలు, కాకులు కానీ ఇంకా చిలకలు, చిన్న చిన్న పక్షులు ఏ భలే అరుస్తూ ఉన్నాయి. సౌండ్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా నేను మీకు వినిపిద్దాము అనుకుంటే ఆ పక్కనేమో దేవుడి దగ్గర పాటలు పెట్టున్నారండి, సుప్రభాతాలు అవి పెట్టున్నారు. అవి పెడితే కాపీరైట్ అవుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి మ్యూట్ చేశాను. ఇంకెప్పుడైనా కూడా వీలుంటే మీకు వినిపిస్తాను. ఇంకా లేచి ఇక్కడైతే వచ్చేసి బయట కుక్కలేదో అరుస్తూ ఉన్నట్టున్నాయి. సరే అని చెప్పేసి వచ్చి చూశాను, అక్కడ ఏమీ లేవు. పక్కన వేరే దగ్గర అయితే అరుస్తూ ఉన్నాయి. ఇంకా మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయామంటే మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి అయితే మొహం అయితే కడుక్కుంటున్నానండి. మొహం కడుక్కునేసి ఇంకా తర్వాత అంతా మా బాబు అయితే అక్కడంతా బొమ్మలన్నీ వేసేస్తున్నాడు. నేను బొమ్మలు తీసి పెట్టను, వాడు మళ్ళీ పడేయను, అలా చేస్తూ ఉంటాడు. ఇంకా ఎక్కడ బొమ్మలు అక్కడే వేసేస్తున్నాడు. ఇంకా నిన్న గడప దగ్గర పూజ అంతా చేస్తున్నాం కదండి, శుక్రవారం కదా. ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టున్నాను, ఆ ఫ్లవర్స్ అన్నీ చించేస్తున్నాడు. ఇంకా ఆ ఫ్లవర్స్ అన్నీ మార్నింగ్ ఎందుకో కానీ మొహం మీద వాటర్ వేసుకుంటే చాలా అంటే చాలా వణుకొచ్చేస్తుందండి. అందులోనూ మంచు కదా, సో చాలా అయితే చల్లగా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి కానీ అంటే మొహం మీద వాటర్ పోసుకున్నంత వరకు బాగుంటుంది. కానీ ఒకసారి మొహం మీద వాటర్ కానీ పోసి కానీ కడిగామనుకోండి, కడిగిన తర్వాత చాలా ఫ్రెష్గా మళ్ళీ రిఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా బొమ్మలన్నీ బయట ఉన్నాయి కదండి, అవన్నీ చిమ్మాలి. చిమ్మేసి అవన్నీ అయితే ఎత్తాలి. ఇంకా అయితే వెళ్ళేసి ముందు అయితే మళ్ళీ లోపలికి వెళ్తే పిల్లలు నిద్రపోతున్నారు. ఇంకా డోర్స్ ఆ శబ్దం చేస్తూ ఉంటే వాళ్ళు లేచేస్తారులే, ఎట్టో ఇప్పుడు వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో లేచేస్తారు, ఇంకా లోపలికి ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఈ బొమ్మలన్నీ ఎత్తేస్తూ ఉన్నానండి. చిమ్మేసి అన్నీ ఒక దగ్గరికి చిమ్మేసి ఇంకా బొమ్మలన్నీ అయితే నీట్గా అయితే ఎత్తేయాలి. ఎత్తేసిన తర్వాత ఇంకా బయట కూడా చాలా చెత్త ఉందండి, ఆ చెత్త అంతా చిమ్మాలి. ముగ్గు అయితే నేను ఎవ్రీడే వేయను, ఫ్రైడే ఒకటే వేస్తాను. ఎందుకంటే అక్కడ మనకు చాలా రఫ్గా ఉంటుంది బయట. ఇంకా ముగ్గులు వేసినా కూడా ఈ రోజు వేసామనుకోండి 1 వీక్ పాటు అలాగే ఉంటుంది. శుక్రవారం కూడా అదే ముగ్గు ఏమైనా పోదు, కాకపోతే ఆ రోజు నీట్గా అయితే కడిగేసి అయితే వేస్తాను. ఇక్కడైతే బట్టలు నిన్న వేసుకున్నాం కదా, అవన్నీ అయితే వాషింగ్ మిషన్ మీద వేస్తున్నారు. ఆ వాషింగ్ మిషన్ మీద బట్టలన్నీ తీస్తూ ఉన్నాను. తీసేసి ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా బయటే ఉన్నాయి, అవన్నీ తీసి అయితే నీట్గా సర్దుకోవాలి. సర్దేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడే అయితే సూర్యుడైతే వస్తూ ఉన్నాడు.
ఈ సూర్యుడు వచ్చే సమయం అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి ఇక్కడంతా ఇవన్నీ ఉన్నాయి. నిన్న మ్యాట్స్ అన్నీ కూడా వాష్ చేశాను. ఆ మ్యాట్స్ వేయలేదు, ఆ మ్యాట్స్ అన్నీ నీట్గా తీసివేయాలి. ఇటు సైడ్ అంతా చెత్త అంతా ఉంది, ఆ చెత్తను కూడా మొత్తం క్లీన్ చేయాలి. మనకు రెండు వాకిళ్ళు అనమాట. రెండు వాకిళ్ళు అయితే ఇటు సైడు ఎక్కువ మనం యూస్ చేయమండి, ఎక్కువ ఇటు సైడే యూస్ చేస్తాము. ముందు ముగ్గు వేస్తాం కదా, అక్కడే యూస్ చేస్తామన్నమాట. ఇటు సైడ్ చెత్త అదంతా వేస్తాం కదా, అందుకోసం అని చెప్పి అదంతా నీట్గా కాల్ చేయాలి. ఇంకా ఇదంతా చిమ్మాలి. అంటే అటు సైడు కొంచెమే ప్లేస్ ఉంటుందండి, ఇటు సైడ్ అయితే ముందు చాలా ఉంటుంది ప్లేసు, అదంతా చిమ్మేసరికి సరిపోతుంది. ఇంకా వాషింగ్ మిషన్ జిప్పులు అంటే కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ అంతా లాగేసి చెప్పులు ఎక్కడంటే అక్కడ వేసేస్తున్నాడు. ఇంకా నైటు అంటే నిన్న పూజ అదంతా చేసాం కదా, కొంచెం అలసిపోయేసి ఇంకా నేను ఏం తీయలేదండి, తీయకుండానే పడుకునేసాను. అయినా తీసి ఒక దగ్గర పెట్టినా కూడా వాడు మళ్ళీ వేసేస్తాడు. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఇవన్నీ ఒక పక్కకు చిమ్మేసేసి తర్వాత ఆ బొమ్మలన్నీ ఒక సైడ్ పెట్టేస్తే సరిపోతుందని చెప్పేసి అన్నీ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు తీసి పక్కన పెట్టామనుకో మళ్ళీ వచ్చేసేస్తాడు. అలాగా ఇంకా వాడు లేచే లోపల ఇవన్నీ తీసేసి ఎక్కడెక్కడ సర్దేస్తానండి, మళ్ళీ లేకపోతే మొత్తం వేసేస్తాడు. వేసేసి ఇంకా గందరగోళం చేసేస్తాడు. ఇంకా బయట కూడా అదంతా చిమ్మేయాలి. చిమ్మేసిన తర్వాత ఇంకైతే లోపలికి వెళ్ళేసి ఇంకా టిఫిన్కి అయితే స్టార్ట్ చేయాలండి. కాఫీ పెట్టుకొని తాగి టిఫిన్ అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు కొంచెం బయట వరకు వెళ్ళే పని ఉంది, ఆ పని చూసుకొని రావాలి. అందుకోసం ఎర్లీ మార్నింగే మెలకువ వచ్చేసింది. ఇంకా కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయి, ఆ గిన్నెలన్నీ తోమాలి. తోమేసి ఇంకా లోపలంతా చిమ్మాలి. ఇంకా బయట వరకు ఇది చిమ్మేసరికి నాకు 1 అవర్ పట్టిపోతుంది. రెండు సైడ్లు చిమ్మి అన్నీ బొమ్మలన్నీ ఎత్తి ఇంకా బట్టలు ఎక్కడంటే అక్కడ వేసేస్తుంటారు కదా, అన్నీ ఇవన్నీ సర్దుకోవడానికే నాకు 1 అవర్ అయితే మార్నింగ్ ఈజీగా పట్టిపోతుందండి. లేకపోతే మార్నింగ్ నేను ఏం చేస్తానంటే నాకు టైం ఉన్నప్పుడైతే మొత్తం చిమ్మేస్తాను, లేదు అంటే బయట వరకు చిమ్మేస్తాను, బయట వరకు నీట్గా చిమ్మేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైము అలా ఉంటుంది కదండి, అలాగప్పుడు మొత్తం ఈ లోపలంతా చిమ్ముతాను, లేదా ఒకేసారి ఈవినింగ్ చిమ్ముతాను. ఏదైనా కూడా వన్ టైమే చిమ్ముతానండి, మార్నింగ్ అయినా లేకపోతే ఈవినింగ్ అయినా చిమ్ముతాను. అన్ని సైడ్ 2 సార్లు చిమ్మాలంటే చాలా కష్టం, చాలా కష్టం అండి. అన్నీ ఎత్తి మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ అన్నీ చేయాలి అంటే ఇంకా ఒక పక్క టెన్షను, పిల్లలు ఎక్కడ లేసేస్తారు, వాళ్ళు లేసేస్తే పని చేసుకోలేమని ఆ టెన్షన్తోనే సగం టైం అయిపోతుందండి. కొంచెం చిమ్మడం, మళ్ళీ లోపలికి వెళ్ళి చూడడం, చిమ్మడం, లోపలికి వెళ్ళి చూడడం, ఇదే పని ఉంటుంది మార్నింగు. భయం అండి, ఎందుకంటే వాళ్ళు నేను డ్రైపర్స్ ఏమీ యూస్ చేయను అనమాట. ఆ బెడ్ మీద ఎక్కడ ఏం చేసేస్తారు అని చెప్పేసి ఇద్దరు అంటే వాష్రూమ్కి అలా వెళ్ళిపోతారని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే హగ్గీస్ వేయనండి నేను. హగ్గీస్ వేస్తే వాళ్ళకి మన సేఫ్టీ కోసం వాళ్ళకి వేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారని చెప్పేసి నేనేమి హగ్గీస్ అయితే యూస్ చేయను. ఇంకా కొంచెం సౌండ్ వచ్చినా కూడా ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా బయట చిమ్ముతూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ కదండి, మాది కొంచెం పల్లెటూరు లాగే ఉంటుంది. ఇంకా వాళ్ళు వీళ్ళు పిలుస్తూ మాట్లాడుతూ అలాగైతే ఉంటారు. ఇంకా అక్కడ చూడండి జడ మొత్తం అలా వేసేసుకున్నాను, ఏమనుకోవద్దు, మార్నింగే కదా లేచాము. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంటి బయట చెట్లు అయితే ఉంటాయండి. చెట్లు ఉండడం వల్ల ఆకులు అయితే రాలి పడిపోతూ ఉంటాయి. ఇంకా కూడా బయట కూడా అటు సైడ్ మునగ చెట్టు ఉంది, ఆ ఆకులు కూడా పడిపోతూ ఉంటాయి. ఇంకా చిమ్ముతానే ఉండాలి. అందులోనూ ఇవి కుక్కలు కానీ అవి వస్తాయి కదా, ఏ ఒకటి తెచ్చేసేస్తాయండి. ఇంకా మధ్యలో ముళ్ళ చెట్లు అవి కూడా కొంచెం ఉన్నాయి, అవన్నీ కూడా కొంచెం బాబున్నాడు కదా తిరుగుతూ ఉంటాడు కదా, అవన్నీ కూడా కొంచెం చిమ్ముతా ఉంటేనే బాగుంటుందండి. లేకపోతే వాడు తొక్కేస్తాడని టెన్షన్తో నేను మొత్తం అయితే చిమ్ముతాను. ఇంకా మనం కూడా ఇంట్లో అయితే చెట్లు అయితే వేయాలనుకుంటున్నానండి. అన్నీ కొనిపెట్టున్నాను, కాకపోతే నేను వర్షాలు పడేటప్పుడు వేద్దాం అనుకున్నాను. వర్షాలు అట్లా అట్లా అయిపోయింది, తర్వాత వేయాలి. పెద్ద పెద్ద చెట్లు కాదులేండి, కుండీల్లో అయితే వేద్దాం అనుకుంటున్నాను. అంతలోపల అక్కడ ఎవరో పిలుస్తూ ఉన్నారు. పిలుస్తూ ఉండేసరికి అలా వెళ్ళానండి. ఇంకొకసారి మా ఊర్లో లాగ్ తీస్తాను. మార్నింగ్ అందరు చిమ్ముతూ చేస్తూ ఉంటారు కదా, ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడైతే మీకు లాగ్ని అయితే తీసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం కూడా మీతో షేర్ చేయాలండి. అది నా యూట్యూబ్ గురించి. నాకు యూట్యూబ్ నుంచి అయితే ఒక అచీవ్మెంట్ అయితే వచ్చిందండి. ఆ అచీవ్మెంటే కూడా మీకు చెప్తాను ఏంటో. యాక్చువల్గా అయితే 2 డేస్ నుంచి వీడియోస్ అయితే నేను ఏం పోస్ట్ చేయలేదండి. ఎందుకంటే కొన్ని వీడియోస్ అయితే రికార్డ్ చేస్తున్నాను, కొన్ని వీడియోస్ అయితే రికార్డింగ్లో ఉంది అని చెప్పేసి అయితే నేను చూడకుండా వీడియో షూట్ చేసేసానులే అని చెప్పేసి అయితే తీసేసి కొన్ని డిలీట్ అయిపోయాయి. ఇంకా అయితే లాగ్స్ అయితే చూస్తాను. దీనికి ముందు కూడా ఒక లాగ్ అయితే పోస్ట్ చేశాను. అంటే ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ నాకు చాలా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళు అరుస్తూ అలా ఉంటారు. సో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు ఆ టైంలో. మార్నింగ్ టైంలో కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తానండి. వాష్రూమ్లోకి వెళ్ళేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఇక్కడైతే ఇంకా నీట్గా అయితే చిమ్మేశాను, ఎక్కడ వస్తువులు అక్కడైతే పెట్టేశాను. ఇంకా ముందు ఉందండి, ఆ ముందు చిమ్మడం అయితే ఇంకా చాలా కష్టం. ఆ రౌంత్ అయితే చిమ్మేసి ఇంకా లోపలికైతే వచ్చేసాను. లోపలికి వచ్చేసి ఇక్కడైతే స్టిక్కర్ అయితే పెడుతున్నాను. స్టిక్కర్ పెట్టుకొని ఇంకా జుట్టు చూడండి అట్లా అంటే అట్లా ఉంది. ఎందుకంటే రీసెంట్గానే కదా హెయిర్ కట్ అయితే చేయించి, హెయిర్ కట్ అంటున్నా సారీ, దేవుడికి ఎంటుకలు ఇచ్చాం కదా, 1 ఇయర్ అయింది. ఇంకా అవన్నీ సరిగ్గా జుట్టు అయితే అందడం లేదు. అదంతా కూడా నీట్గా పైకి అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా బయటంతా చిమ్మేసాను కదా, కొంచెం రిలాక్స్ అవ్వడానికి కొంచెం కాఫీ అయితే పెట్టుకొని తాగాలి. కాఫీ పెట్టుకొని తాగేసి తర్వాత అయితే ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేయాలండి. ఈ రోజు అయితే టిఫిన్ అయితే పొంగల్ అయితే చేస్తామనుకుంటున్నాము. ఎందుకంటే నిన్న చట్నీ చేశానండి, పచ్చిమిర్చి చట్నీ చేశాను. ఆ చట్నీ ఉంది, నైట్ మిగిలితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆ చట్నీ అయితే పొంగల్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. సో చట్నీ చేయాల్సిన అవసరం లేదు, పొంగల్ అయితే చేసేస్తాను. పొంగల్ అయితే అందరు బాగానే తింటారండి, పిల్లలు కూడా తింటారు కదా. టిఫిన్కి అయితే ఏం వేయలేదు, టిఫిన్ కూడా ఇవాళ అయితే వేయాలి. ఇంకా నీట్గా అయితే అక్కడైతే పైకి అయితే పెట్టేశాను. పైకి పెట్టేసి ఇంకా గిన్నెలు అవన్నీ ఉన్నాయి, అవి కూడా తోమాలి. ఇంకా పనులు చెప్తానే ఉంటే వస్తాయనే ఉంటాయిలేండి.
ఇంకా ఇదంతా అయిపోయే లోపల 7, 7:30 అయిపోయిందండి. పిల్లలైతే లేచేశారు. ఇంకా వాళ్ళకైతే వాళ్ళిద్దరికైతే పాలు కాసి ఇవ్వాలండి. పాలు కానీ ఇద్దరికి ఇచ్చేస్తే ఇద్దరు కొద్దిసేపు తాగేసి ఇద్దరైతే ఆడుకుంటారు. ఆడుకునే సమయంలో ఇంకా టిఫిన్ అయితే చేసేయాలి. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళాలండి. ఇవాళ కొంచెం పని ఉంది, ఆ పని చూసుకొని వచ్చి అయితే మళ్ళీ వంట చేయాలి. మనం ఎప్పుడు ఉండే పనులే ఇవన్నీ. చూడండి, ఇందాక ఫేస్ మీద స్టిక్కర్ లేదు, ఫేస్ బాగాలేదు కదా. ఇప్పుడు కొంచెం ఫేస్ మీద స్టిక్కర్ పెట్టగానే చాలా అంటే చాలా కళ వచ్చేసింది. లేచి 1 అవర్ అయినా కూడా లోపలికి వచ్చేసరికి మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది, మళ్ళీ ఆవలింపులు అలా అంతా వస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే కాఫీ అయితే తాగేస్తున్నానండి. వీడియో కానీ నచ్చినట్లయితే please do like, share and subscribe. Don't forget the press the bell icon to get more updates. Bye friends.